మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి శ్రేష్టమైన సాయంకాలపు వేళ మరి నా మీదలో వచ్చేటువంటి మేలుకరమైన ధన్యకరమైన ఆలోచన కోరిక ఏంటంటే, మరి నా హృదయంలో దేవుడు పుట్టించినటువంటి మంచి ఆశ, తలంపు, మరి అది దిక్కుమాలిన వారి కోసం ప్రార్థన చేయాలి అని. మరి ఆలోచన రాకుండా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారో మరి తెలీదు. వాళ్ళని వేళ్ళతో లెక్కించగలమా, లేకపోతే మన తల వెంట్రుకలతో లెక్కించగలమా, వేటితో లెక్కించాలో నాకు తెలీదు. బట్ దేవుడైతే లెక్క చూస్తూ ఉంటాడు, సరైన రీతిగా లెక్క చూస్తూనే ఉంటాడు. మరి ఈ సాయం సంధ్య వేళ దిక్కుమాలిన వారి కోసం, అంటే తల్లి తండ్రి లేకుండా అనాథలుగా జీవిస్తున్నటువంటి దరిద్రుల కోసం, మరి తమ జీవితాల్లో యెహోవా దేవుడు యేసుక్రీస్తు లేకుండా జీవించేస్తూ అది ఓ గొప్ప జీవితం అనుకొని భావించేటువంటి దరిద్రుల కోసం, దిక్కుమాలిన వారి కోసం, మరి దేవుని ప్రేమ, దేవుని కృపకి నోచుకోకుండా అభాగ్యులుగా బతికేటువంటి అనాథలైన కోసం మరి మన ప్రార్థన చేయాలి. దేవుని అడగాలి వాళ్ళకి సహాయం చేయమని.
మనం అడిగేది శ్రేష్టమైనది అయితే, ఆ నామానికి మహిమ తెచ్చేది అయితే, ఇతరులకి మేలు చేసేది అయితే, అలాగే మనకి కూడా మేలు చేసేది అయితే ఆయన ఇవ్వక మానడు. మనము దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేము. మరి అటు రీతిగా దేవునికి ఒక మంచి సాక్ష్యం అనేది ఏర్పడుతుంది. మనం చేసే ప్రార్థన సాక్ష్యం ఇవ్వగలిగేదిగా ఉండాలి. మరి దిక్కుమాలిన దరిద్రుల కోసం మరి ఈ సమయమున ప్రార్థన చేద్దాం. ఈ శ్రేష్టమైన సమయంలో దిక్కుమాలిన వారి కోసం, తల్లిదండ్రులు లేని వారి కోసం, తల్లి తండ్రి చనిపోయిన వారి కోసం, అనాథలుగా బతుకుతున్న వారి కోసం, వారి యొక్క ప్రతి ఒక్క అవసరత తీరాలని మరి దేవుడు అటు రీతిగా వారిపై కృప చూపించాలి, దయ చూపించాలి అని మరి ప్రార్థన చేద్దాం. అందరూ నాతో కలిసి ఏకీభవిస్తూ మరి ధూపం వలె మరి పరిశుద్ధ ప్రార్థనలన్నీ కూడా ఆకాశమందున ఆ దేవుని సన్నిధికి చేరుట కొరకు మరి హృదయపూర్వకంగా మరి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సకల ఐశ్వర్యానికి కారణభూతుడవు దేవా, మాకు సమృద్ధిని దయచేయువాడా, మా లోటుపాట్లను తీర్చగలిగినటువంటి సామర్థ్యం కలిగిన దేవా, రాజులకు రాజువును ప్రభులకు ప్రభువునైన దేవా, జీవాధిపతి అయిన మా తండ్రి, మీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన కాలంలో మన ప్రతి ఒక్క అవసరం తీరుస్తూ మాకు ఏ లోటు లేకుండా మరి నీ ప్రేమ కొదువయ్యి నీ ప్రేమ పొందుకున్నటువంటి దరిద్రుల వలె కాకుండా కృపాహీనులుగా దయనీయమైనటువంటి బతుకులు బ్రతికే దౌర్భాగ్య స్థితి మాకు లేకుండా మమ్మల్ని అంతకంతకు అంచెలంచెలుగా అనుదినము అనుక్షణము మాకున్న ప్రతి అవసరత, అది ఆహారమే కానీ, వస్త్రమే కానీ, జ్ఞానమే కానీ, నీరే కానీ, అంతకు మించినటువంటి మరి నీ శక్తి, బలము, జ్ఞానమే కానీ మా ఆత్మీయ ఎదుగుదలకు, మా భక్తికి, మా జీవానికి కావాల్సిన ప్రతీది మేము అడగక ముందే మా హృదయాలు ఎరిగిన నీవు మాకు అవసరమైన ప్రతీది ఇవ్వాలి అనే జ్ఞానము, న్యాయము, సత్యము, పరిశుద్ధత కలిగిన దేవుడు అయింది. నీకున్న బాధ్యతలు సక్రమంగా మా జీవితాల్లో నెరవేరుస్తూ న్యాయవంతుడు, సత్యవంతుడు అని మరి నీ ప్రేమను రుజువుపరుచుకుంటూ ఈ నామాన్ని ఘనపరుస్తూ మమ్మల్ని రీతిగా మరి న్యాయబద్ధంగా ప్రేమిస్తూ తద్వారా జ్ఞానవంతుడు, సత్యవంతుడు అని మరి మాకు నిన్ను గూర్చిన జ్ఞానాన్ని, తెలివిని మాకు తెలియజేస్తూ మమ్మల్ని అను ఆశీర్వదిస్తున్న దేవా, మరి ఈ దినము మేము ప్రార్థిస్తున్నాం తండ్రి, ఇంకను నీ జ్ఞానము తెలియని వారు నీ రక్షణ జ్ఞానము తెలియకుండా మరి ఆ జ్ఞానుల వలె సమయాన్ని పోనిచ్చుకుంటూ దౌర్భాగ్య జీవితాలు జీవిస్తూ మాకు అంతా ఉంది, మేము ఐశ్వర్యవంతులమే, పరిశుద్ధత లేకుండా మాకు అన్నీ ఉన్నాయి, మాకేంటి అని గర్వంగా బ్రతికే అసలైన మరి దౌర్భాగ్య దరిద్ర జీవితాలు గడుపుతున్న వారి కోసం, అటువంటి ఆ వివేకుల కోసం, వివేకులమని పొరపాటు పడుచు అవివేకులుగా జీవిస్తున్న మరి ప్రతి హీనమైన బతుకు బతుకుతున్న వారి కోసం, మరి పెంట కుప్ప మీద నుండి దరిద్రులు లేవనెత్తుతానని, దిక్కులేని బీదలకు నేనే ఆశ్రయమని చెప్తున్న నీవు మరి నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఆ మాట నిలబెట్టుకునేటువంటి సర్వశక్తి సామర్థ్యం గల నమ్మిన ప్రకారం నీ చిత్తము, నీ ఎన్నిక ఏర్పాటు ప్రకారం మరి నీ వాక్యపు జ్ఞానం లేని ప్రతి ఒక్కరికి, నీ వాక్యము కరువైపోయి ఉన్న జీవితాల్లో మరి నశించిపోతున్న స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నీ వాక్యపు జ్ఞానము అందించి వారిని కృప మహదైశ్వర్యంలో మరి అభివృద్ధి పరచమని, మరి తల్లిదండ్రుల ఆదరణ, బంధువుల ఆదరణ లేకుండా వారి ప్రేమని కోల్పోయి మరి భర్త ప్రేమ, భార్య ప్రేమ లేకుండా విధవరాళ్ళుగా బతుకుతున్న వారి జీవితాల్లో నీ గొప్ప వెలుగుని ప్రకాశింపచేసి నిన్ను సృష్టించిన వాడే నీకు భర్త అయి ఉన్నాడని చెప్పిన రీతిగా విధవరాళ్ళందరికీ మరి సరైన న్యాయము చేయమని, వారికి అందాల్సిన ప్రేమను చూపించమని, తల్లిదండ్రులు లేని వారికి నీవే తండ్రి అయి తల్లి అయి వారిని ప్రేమించమని, తల్లిలా లాలించును తండ్రిలా ప్రేమించును అని ఒక తల్లి తనను ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని చెప్పి ఉన్న రీతిగా నీ ఆదరణ బలం దిక్కులేని పిల్లలకి దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ఎస్ జీసస్, సమాజంలో సరైనటువంటి అసలు మనుషులుగానే గుర్తింపు లేనటువంటి విస్మరింపబడుతున్నటువంటి వీకర్ సెక్షన్ కోసం నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మేమందరూ ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మరెవరైతే అటువంటి అవసరత కలిగి ఉన్నారో వారి యొక్క ప్రతి ఒక్క అవసరత తీర్చమని, అది ఆత్మీయంగా కానీ మరి సారి భౌతికంగా కానీ ఎటువంటి అవసరత ఉన్నా ఎటువంటి లోటుపాట్లు ఉన్నా అవన్నీ తీర్చమని, నీవే వారికి ఆశ్రమయ్యండి, నీవే సమస్త ఆధారమై ఉండి మరి వారి కష్టాల్లో బాధల్లో మరి వారి కోసం న్యాయబద్ధంగా మరి జాలి చూపిస్తూ దయ చూపిస్తూ నీ ప్రేమ కనికరానికి సాక్ష్యంగా వారికి తగిన సహాయం అందు రీతిన తండ్రి, ఆ విధంగా వాళ్ళని జ్ఞాపకం చేసుకుని వారికి సహాయం చేయు రీతిన మరి అటు రీతిగా సహాయం చేయగలని వారిని పంపించమని, ఆ విధంగా వారి హృదయాన్ని ప్రేరేపించమని, మరి రాతి గుండె గల హృదయాలని మాంసయుతమైన హృదయాలుగా మార్చి మెత్తని స్వభావం కలిగిన వారే హృదయం నిండా ప్రేమను నింపుకొని అటువంటి వారికి సహాయం చేసేటువంటి మంచి హృదయాలను దయచేయమని, వారి యొద్దకు నీ ప్రేమను సహాయాన్ని పంపించమని, వారి యొక్క ప్రతి ఒక్క అవసరత తీర్చమని, మరి ఆసరా పొందవలసిన సమయాల్లో ఆసరా లేకుండా బతుకుతున్న వాళ్ళ జీవితాల్లో మరి తగిన ఆసరా దయచేయమని, వారిని ఏ కొదువ లేని మేలులతో ఆశీర్వదించమని, తద్వారా నీ నామానికి మహిమకరంగా సాక్షార్థమై వారి జీవితాలు ఈ లోకంలో ఉండుట కొరకు మరి వినయము విధేయత కలిగిన వారందరినీ కూడా అటు రీతిగా మరి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయమని, నీ నామాన్ని మహింపరచుకోమని. మరి ఆహారం లేని వారికి ఆహారము, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు, మరి అంతకుమించి నీ కృపా ప్రేమ లేని వారికి నీ కృపా ప్రేమ సమృద్ధిగా దయచేయమని, వారి యొక్క పోషణకు కావాల్సిన ప్రతిదీ కూడా నీ నామ మహిమార్థమై దయచేయమని. మరి దీనిపై మేము ప్రార్థన చేస్తుండగా నా ముట్ట నీ వెళ్తే నమ్మానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన సతి పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమైన మా ప్రార్థనకు జవాబు పొంది ఉన్న పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుడు తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు, భర్త వదిలేసినటువంటి మరి స్త్రీలకు, భర్త చేత విడువబడిన వారు, భార్య చేత విడువబడిన వారు, తల్లిదండ్రులు విడిచిపెట్టేసిన వారు, మరి భర్త చనిపోయినటువంటి విధవరాండ్రులందరికీ కూడా దేవుడు వారి యొక్క అవసరాల్లో మరి దేవుడు తోడైండి వారికి కృప చూపిస్తూ ప్రేమ చూపించాలని ప్రతి ఒక్కరూ కూడా అనుదినము వారి యొక్క అవసరతల్ని దేవుని యొద్దకు తీసుకొచ్చే దూతల్లాగా పనిచేయకుండా ఉండకండి. వారి నిమిత్తం ప్రార్థన చేయగలుగుతూ, చేతనైతే చేతనైన సహాయం చేయగలుగుతూ ఆ విధంగా దేవుని సహాయాన్ని వారికి అందించడానికి మరి హృదయపూర్వకంగా ప్రేమ కలిగి ప్రయత్నించాలి. తద్వారా దేవుని నామాన్ని మహింపరచాలి. ఓకే, మరి తప్పకుండా ఈ ప్రార్థనని అనేక మందికి షేర్ చేయండి. వారు కూడా ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తూ ఉంటే మరి అటువంటి వారికి దేవుని సహాయం అందుతుంది. ఎంత ఎక్కువ మంది ప్రార్థన చేస్తూ ఉంటే మరి దేవుడు అంత వారిపై దృష్టి చూపిస్తూ ఉంటాడు. మరి పరిశుద్ధుల ప్రార్థనకు అంత శక్తి బలం ఉందని మర్చిపోవద్దు. అండ్ అలాంటి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తూ ఉంటే మరి మనకి కూడా ఇంకా ఎక్కువ ఆశీర్వాదాలు దీవెనలు రాకమాను అని మరి జ్ఞానయుక్తంగా ఆలోచించగలిగి ఆ విధంగా దేవునికి ప్రీతికరంగా జీవిస్తూ ఉండాలి. ఓకే, తప్పకుండా లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇతరులకి subscribe చేయమని చెప్తూ ఉండండి. తద్వారా దేవుని నామాన్ని మహింపరుస్తూ దేవుని పనిలో పాలిభాగస్తులై దేవుని నామాన్ని ఘనపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఇటు ప్రియ క్రీస్తు దాసులు, బీబీజే వాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, Vizag. Thank you all for watching and subscribe. Stay tuned to God always. Praise the Lord, Vijay. God bless you and your family.